కాకినాడలోని సాంబమూర్తి నగర్లో ఉన్న నవదుర్గాదేవి అమ్మవారి ఆలయంలో శరన్నవరాత్రి ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తున్నట్లు ఆలయ పురోహితులు తెలిపారు. ఈ సందర్భంగా ఆలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు జరుగుతాయని చెప్పారు. మీడియాతో మాట్లాడుతూ విజయదశమి రోజున జమ్మి చెట్టు పూజ ఉంటుందని, నవరాత్రుల్లో భాగంగా దీపారాధన వంటి కార్యక్రమాలు చేపడతామని వివరించారు. అలాగే ఆలయ కమిటీ సభ్యులు మాట్లాడుతూ నవరాత్రుల సందర్భంగా మొత్తం పదకొండు రోజుల పాటు మహాన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నామని తెలిపారు. దాదాపు ఇరవై ఐదేళ్ల చరిత్ర కలిగిన ఈ ఆలయానికి పెద్ద సంఖ్యలో భక్తులు వచ్చి అమ్మవారికి పూజలు చేస్తారని చెప్పారు. ఈ అన్నదాన కార్యక్రమానికి ఆలయ కమిటీ సభ్యులు రాయుడు వాసు, నాగు, చిట్ని నారాయణమూర్తి, దుర్గాప్రసాద్ వంటి వారు సహకరించారు.
కిరణం కిరణం ఒకసారి అలా జరుగు. కిరణం పక్క జరుగు, దగ్గర లాగు దగ్గర.
పైకి ఎక్కండి రాజే, పైకి ఎక్కు. పైకి ఎక్కమంటే ఎలాగొచ్చామని కాదా?
అమ్మ చివరికి వెళ్ళిపోండి, అమ్మ చివరికి వెళ్ళిపోండి.
వాటర్ బ్యాగులు ఇస్తున్నారా?
మన సామంతనారు రెవెన్యూ కాలనీ మలుపులో ఉన్నటువంటి కనకదుర్గ అమ్మవారి ఆలయం నందు ప్రతి సంవత్సరం కూడా దేవీనవరాత్రులు చాలా బాగా జరుగుతూ ఉంటాయి. ఈ పది రోజులు కూడా నిత్యము అన్నదానం భారీ ఎత్తున జరుగుతూ ఉంటుంది. ఈ భారీ ఎత్తు అన్నదానంలో అందరూ కూడా పాల్గొంటారు. ఇందులో కులం మతం అనే తేడా లేకుండా అందరూ కూడా భోజనానికి వస్తారు. అందరూ కూడా ఈ భోజనం చేసి చాలా బాగుందని అమ్మవారిని తలుచుకుంటూ ఉంటారు. ఈ నవరాత్రుల్లో అశేష జనం వచ్చి అమ్మవారిని దర్శించుకుని అందరూ కూడా వారి యొక్క భక్తి శ్రద్ధలు చూపించి పుణ్యాన్ని సంపాదించుకుంటూ ఉంటారు. అదేవిధంగా ఈ విజయదశమి రోజున జమ్మి చెట్టు పూజ జరుగుతుంది. ఆ జమ్మి చెట్టు పూజకు కూడా వేలాది మంది వచ్చి ఈ పూజలో పాల్గొనడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇది ప్రతి సంవత్సరం కూడా జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా ఈ దేవాలయం నందు అనేక రకముల కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. అందరూ కూడా ఇందులో పాల్గొంటూ ఉంటారు. ఇందులో రాయుడు వాసు, నాగు, కమిటీ సభ్యులు అందరూ కూడా ఇందులో పాల్గొని ఈ కార్యక్రమాన్ని చాలా బాగా చేస్తూ ఉంటారు.
కనకదుర్గ అమ్మవారు ఆలయం ఆ బ్రిడ్జి ఓవర్ బ్రిడ్జి ఓవర్ బ్రిడ్జి వేస్తాం వల్ల అది ఐదో వీధిలోకి వచ్చినది. ఈ అమ్మవారి ఆలయానికి పాతిక సంవత్సరాల నుంచి మా కమిటీ మెంబర్స్ అందరూ నవదుర్గ యువజన కమిటీ అన్ని కార్యకర్తలు అందరూ చేస్తున్నారు. ఈ అమ్మవారి ఆలయానికి రాయలు కనకదుర్గ సాయి మిత్రమండలి వారి సాహార్జంలో జరిగింది. ఈ ఆలయానికి ఎంతోమంది భక్తులు తండోపతండాలుగా వచ్చి దాని వాళ్ళకు తోచిన విరాళాలు ఇచ్చి ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటారు. ఈ దేవీ నవరాత్రులు తొమ్మిది రోజులు కూడా ఈ అమ్మవారికి తమకు తోచిన రీతిలో అందరూ కూడా ప్రతిరోజు అన్నదాన కార్యక్రమం చేస్తారు. ఐదు వందల నుంచి వెయ్యి మంది దాకా చేస్తారు. ఈ కార్యక్రమానికి మా కమిటీ సభ్యులు అందరూ దగ్గరుండి పార్టీలకు అతీతంగా అందరూ కలిసిమెలిసి అందరూ చేస్తున్నాము. ఇది రాయల్ సాయి మిత్రమండలి నవదుర్గ జన కమిటీ ఆలయం. ఈ ఆలయానికి ప్రతి ఏరియా నుంచి భక్తులు వచ్చి తమ కోరికలన్నీ తీర్చుకొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నారు. ఈ ప్రతిరోజు అన్నదాన కార్యక్రమం తొమ్మిది రోజులు చేస్తున్నది కాకుండా కార్తీక మాసంలో లాస్ట్ వారం భారీ ఎత్తున అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. అలాగే ఈ ఆలయం వద్ద లాస్ట్ రోజున జమ్మిశెట్టి పూజా కార్యక్రమం జరుగుతుంది. అలాగే శివరాత్రికి కూడా శివరాత్రి మహోత్సవం కూడా ఘనంగా జరుగుతాయి. ఈ చుట్టుపక్కల ఏరియాల నుంచి జనాలు తండోపతండాలుగా వచ్చి ఈ కార్యక్రమాన్ని అన్ని విజయవంతంగా చేస్తారు.